News Andhra.
Eluru జిల్లా చాట్రాయి మండలం చనుబండ గ్రామం వ్యాప్తంగా శ్రీ అపర భద్రాద్రి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. చనుబండలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవాలయంలో కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించేందుకు భక్తులు పోటెత్తారు. సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం అయ్యంగార్ల చేత ప్రతిష్ఠ గావించిన సీతారామాంజనేయ స్వామి దేవస్థానం ఎంతో మహిమాన్వితమైనది. భద్రాచలం తరువాత ఈ దేవస్థానానికి అంత ప్రాముఖ్యత ఉంది. వేద పండితుల ఆధ్వర్యంలో స్వరంగ సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసిన మండపాలలో ఉత్సవ విగ్రహాలను కలిపి కళ్యాణాన్ని నిర్వహించారు. నుదుటిన పసికతో, బుగ్గన చుక్కతో సీతారామచంద్రులు పట్టు వస్త్రాలతో పెళ్లిపీటలు ఎక్కి భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు కళ్యాణంలో పాల్గొన్నారు. ఆలయ ధర్మకర్త వారి ఆధ్వర్యంలో పుష్పమాలిక అలంకరణ, స్వామివారి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు.
స్వామివారి యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక అటువంటి కార్యక్రమం.